ఈ కాకరకాయలతో ఈ పప్పులు వేసి వెరైటీగా తాలింపు అయితే చేసుకుందాం. కాకరకాయల్లో ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టేద్దాం, చేదు లేకుండా ఉండడానికి. మనం వేయించుకున్న పప్పులు అయితే దంచేద్దాం. ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు. పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసేద్దాం. ఎండు కొబ్బరి. కాకరకాయలు అయితే ఉడికిపోయాయి. మనం వేసిన చింతపండు అయితే తీసేద్దాం. నూనె, మనం సన్నగా తరుకున్న ఎర్రగడ్డలు అయితే ఇప్పుడు వేసేద్దాం. కాకరకాయలు, కాకరకాయని బాగా వాడ్చుకోవాలి నూనెలో. కాకరకాయలు అయితే వాడిపోయాయి. మనం దంచుకున్న పప్పుల పొడి అయితే వేసేద్దాం. కాకరకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నంలో వేసుకొని టేస్ట్ చేద్దాం. కాకరకాయ తాలింపు మాత్రం చేదు లేకుండా పప్పుల పొడి వేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.